Om Sairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. సాయినాథుని దయ వల్ల అందరి కుటుంబం ఎక్కడున్నా కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి, బాబాగారు మనతో ఎలాంటి సందేశాన్ని అందించాలనుకుంటున్నారంటే, ఈ గురువారం రోజు ప్రశ్నించకుండా నా పాదాలను తాకి నీకు వచ్చినటువంటి సందేశాన్ని పూర్తిగా విను అని బాబాగారు మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారు. ఇలాంటి సందేశాన్ని బాబాగారు మనతో ఎందుకు అందించాలనుకుంటున్నారు అనేది మనం ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. వీడియో మొదలు పెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే చూసి వెళ్ళే వాళ్ళందరూ మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. ఇంకా మీకు ఎలాంటి కష్టాలు కానీ బాధలు కానీ ఉన్నా కూడా నాకు కామెంట్ సెక్షన్లో ఒక కామెంట్ అయితే రాయండి. నేను బాబాగారి గుడికి వెళ్ళినప్పుడల్లా మీ పేర్లు చదివి ప్రేయర్ అయితే చేయిస్తాను. సందేశాన్ని వినేకన్నా ముందు చాలామంది నన్ను అడుగుతున్నారండి, మీకు తెలిసిన ఒక మంచి గురువుగారి నెంబర్ చెప్పండి కానీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిషం చెప్తారండి ఈ గురువుగారు. ఉన్నది ఉన్నట్లుగా మన జీవితంలో మనం ఎలాంటి సమస్యనైతే ఎదుర్కొంటున్నామో వాటన్నిటికీ శాశ్వత పరిష్కారం తప్పకుండా లభిస్తుంది. చాలా నమ్మకమైన గురువుగారు అనమాట. వారి నెంబర్ వచ్చేసి double seven eight zero two four six one three one. మనకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే, అంటే ఒక్కొక్కరికి ఒక సమస్య అనేది ఉంటుంది కదా, ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం అనేది ఎంత సంపాదించినా నిలకడలేకపోవడం, ఇంకా భార్యాభర్తల మధ్య గొడవలు, కుటుంబ కలహాలు, ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, మానసిక సమస్యలు, ఇలా ఒక్కొక్కరికి ఒక సమస్య అనేది ఉంటుంది కదా. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే శాశ్వత పరిష్కారం తప్పకుండా ఈ గురువుగారి దగ్గర చూపించుకున్న వాళ్ళందరికీ కూడా దొరికిందనమాట. ఈ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కు కాల్ చేసి మీ సమస్యను ఉన్నది ఉన్నట్లుగా చెప్పుకోండి. అలా చెప్పుకోవడం వల్ల సమస్యను తగినటువంటి పరిష్కారం పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ చెప్తారు. చాలా నమ్మకమైన గురువుగారు, ఒకసారి ప్రయత్నం చేసి చూడండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి. ఈ గురువారం నీ కోసం వచ్చినటువంటి సందేశాన్ని కాదు అనకుండా తప్పకుండా విను. ప్రశ్నించకుండా నా పాదాలను తాకు అని నేను ఎందుకు అంటున్నానంటే, నువ్వు ఎప్పుడు కూడా నా పాదాల దగ్గర కూర్చొని మరీ అడుగుతున్నావు కదూ, బాబా ఎప్పుడు ఈ కష్టాలు నాకు తొలగిపోయేది, నాకు సంతోషాలు వచ్చే రోజులు ఇంకా ఉన్నాయా లేదా, ఎప్పుడు ఇలాంటి కష్టాలను నేను అనుభవించలేకపోతున్నాను, నాకంటూ కొద్ది మంచి రోజులను ప్రసాదించు తండ్రి, నేను ఏ పాపం చేశానో, ఎవరిని ఏ మాటలతో ఏ కష్టాన్ని కొని తెచ్చుకునేలాగా చేసుకున్నానో, కానీ నేను ఎవరిని నా నోటి ద్వారా కానీ చేతల ద్వారా కానీ బాధ పెట్టింది లేదు, కానీ నాకు ఇలాంటి జీవితాన్ని ఎందుకు ప్రసాదించావు, నాకే ఎందుకు ఇలా జరుగుతుందని ప్రతిరోజు కూడా నువ్వు బాధపడుతూ ఉన్నావు కదూ. అలా ఎప్పటికీ బాధపడొద్దని ఈ బాబా నీకు ఈ సందేశం ద్వారా తెలియచేయడానికి వచ్చాడు.
కష్టాలు ప్రతి ఒక్కరికి ఉంటాయి. వాటిని సమర్థంగా ఎదుర్కొన్నవాడే జీవితంలో ఒక మంచి ఉన్నత స్థానానికి రాగలరు. ఎప్పుడైనా సరే కష్టాలు మాకే ఎందుకు ఇలా ఉన్నాయి అని అనుకునే బదులు అందరితో సమానంగా కష్టాలను అనుభవించాలి అనేటువంటి భావనను ముందుగా నీలో అలవరుచుకోవాలి. కష్టాలను ఎలా సమానంగా స్వీకరిస్తావో సంతోషాలను కూడా అలానే తీసుకోవాలి. కష్టం సుఖం రెండు సమానంగా స్వీకరించినప్పుడే మనము ఏదైనా కానీ సాధించగలం. మనం చేసుకున్న కొన్ని కర్మలను బట్టి, మనం చేసిన పాప పుణ్యాలను బట్టి మన జీవితం అనేది ఆధారపడి ఉంటుంది. నువ్వు ఈ జన్మలో ఎలాంటి కర్మను కానీ పాపం కానీ చేయకపోవచ్చు, కానీ నీకు ఇలాంటి జీవితాన్ని ప్రసాదించాడని దేవుడిని ఎప్పుడు కూడా నిందించకూడదు. ఎందుకంటే గత జన్మ పాప పుణ్యాలను బట్టి ఈ జన్మలో ఫలితం అనుభవించక తప్పదు. మరి అది చెడు కర్మలనైనా సరే, మంచి కర్మలనైనా సరే. కానీ ఇప్పటి నుండి నీ జీవితంలో ఇక ఈ కర్మలన్నీ తొలగిపోయి నీకు ఉన్నటువంటి సంతోషకరమైన రోజులు ఇప్పటి నుంచి నీకు రాబోతున్నాయి. శాశ్వతంగా నీ కష్టాలను తొలగించేందుకు కొన్ని మంచి మాటలనైతే ఈ సాయి నీకు చెప్పబోతున్నాడు. మరి పూర్తిగా వినేందుకు నువ్వు సిద్ధంగా ఉన్నావని అనుకుంటున్నాను. ఈ మధ్య నువ్వు ఎప్పుడూ కూడా చాలా మానసికంగా ఎంతో బాధపడుతూ చాలా ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటున్నావు కదూ. ముందు నువ్వు అలాంటి ఆలోచనని, అలాంటి మానసికమైనటువంటి బాధ నుండి బయటకు రా. కేవలం దాని వలన ఎక్కువగా ఆలోచిస్తూ ఎక్కువగా ఆలోచిస్తూ నీ ఆరోగ్యం అంతా కూడా పాడు చేసుకుంటూ వస్తున్నావు. నీకు మానసిక ఆరోగ్యాన్ని ప్రసాదించబోతున్నాను. అలాగే పరిస్థితులన్నీ కూడా నీకు అనుకూలంగా మార్చబోతున్నాను. నీకు ప్రమాణం చేసి మరీ చెప్తున్నాను, ఈ రోజు వరకు నువ్వు ఎంతో విలువైనటువంటి నీ కన్నీటిని నీ కష్టాల ద్వారా కోల్పోయావు. ఇకపై నీ జీవితంలో నీ కంటి నుండి కన్నీరు అంటూ రావడం అంటూ జరిగితే అది కేవలం ఆనందంతో వచ్చినటువంటి ఆనంద బాష్పాలు మాత్రమే అవుతాయి. ఇది మాత్రం సత్యం. ముందు నీ మనసును అదుపులో ఉంచుకో. అందుకు ఎంతో సాధన చేయాలి. లేకపోతే ఆ మనసు మనల్ని కీలు బొమ్మలా చేసి ఆటలు ఆడేలా ఒక ఆట బొమ్మలా చేస్తుంది. నీ మనసును, దృష్టిని మార్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఉండు. కాబట్టి ఎప్పుడు కూడా జాగ్రత్తగా ఆలోచించి మంచి సరైనటువంటి నిర్ణయాన్ని తీసుకోవాలి. సమస్యలు, కష్టాలు ఇవి ఎప్పుడు కూడా వస్తూ ఉంటాయి. వాటిని చూసి భయపడితే కనుక అవి ఇంకా పెనుభూతంలా మారి నిన్ను ఇంకా భయపెట్టాలని చూస్తాయి. నిన్ను మానసికంగా ఇంకా కష్టపెట్టాలనే చూస్తుంటాయి. వాటి గురించి ఆలోచిస్తూ ఇలా దిగాలుగా ఉంటూ ఉంటే ఎప్పుడు చెప్పు, అసలు నీ కోసం నువ్వు కోరుకోవాలే కానీ నాపై నువ్వు పూర్తి విశ్వాసాన్ని, నమ్మకాన్ని దృఢంగా ఉంచాలే కానీ ఎప్పటికీ కూడా నాకు నీ గుండెలోనే స్థానం ఏర్పాటు చేసుకొని ఉంటాను తెలుసా. అసలు నీకేం కావాలి చెప్పు. నేను ఏం చేయలేదని ఎప్పుడు కూడా నన్ను నిందిస్తూ ఉంటావు. నువ్వు ఇన్ని రోజులు ఈ కష్టాలను కూడా దాటుకొని నువ్వు ధైర్యంగా నిలబడ్డావంటే అందుకు నా సహకారం లేదంటావా? ఒక్కసారి ఆలోచించు. ఎప్పుడు కూడా నీ కష్టాలని తొలగించడానికి ఈ బాబా ముందడుగులో ఉంటాడని మాత్రం మర్చిపోవద్దు. నీ కష్టాలను ఎప్పుడు కూడా నేను తొలగించడానికి అనేక రకాల ప్రయత్నాలను నీకు నేను పంపిస్తూ ఉంటాను. వాటన్నిటిని నువ్వు అమలు పరుచుకొని జాగ్రత్తగా నీ జీవితంలో మసులుకోవాలి. మరి నీకు ఏదైనా కానీ ఆపద వచ్చినప్పుడు ముందు నేను కొన్ని సూచనలను ఇస్తాను. కానీ నువ్వు ఆ సూచనలను అధిగమించి మరీ ఆ పనిని చేయడానికి ముందెళ్తావు. అది నీకు ఎంతో నష్టాన్ని, ఎంతో నాశనం అయ్యే విధంగా ఆ పనిని నువ్వు చేయాలని అనుకుంటావు. కానీ ఆ పనిని నేను ఆపేందుకు ఎన్నో రకాల ప్రయత్నాలను, అడ్డంకులను కల్పిస్తూ ఉంటాను. నువ్వు ఇకపై నీ జీవితంలో ఎలాంటి కష్టం కానీ కన్నీరు కానీ రానివ్వకుండా నేను కాపాడుకునే బాధ్యత నాది. సంతోషంగా ఉండండి. మీరు, మీ కుటుంబం ఎప్పుడూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉంటారని నీకు నేను మాటిస్తున్నాను. ఇక రాబోయే రోజులంటావా, వాటి గురించి నువ్వు నాకు వదిలేయ్. నీ రోజులన్నీ సంతోషంగా మార్చేందుకు నేను ఎప్పుడూ కూడా నీ ముందుంటాను. ఎప్పుడైనా సరే నువ్వు నా గుడికి వెళ్ళినప్పుడు, నా ఆలయాన్ని సందర్శించినప్పుడు అక్కడ దుని ఉంటుంది కదా, ఆ దునిలో ఒక కొబ్బరికాయను సమర్పించి తొమ్మిది లేదా పదకొండు ప్రదక్షిణలు చేసి ఇంటికి వచ్చేసరికి ఆ కొబ్బరికాయ కాలేలోపు నీ సమస్య అక్కడ బూడిద పాలవుతుంది. నీ సమస్య ఖచ్చితంగా శాశ్వతంగా తొలగిపోతుంది. ఆ దునిలో వేసే మంటలో ఆ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. నీకు మానసిక ప్రశాంతత ఏర్పడి నువ్వు ఏ కష్టమైతే అనుభవిస్తున్నావో ఆ కష్టాన్ని ఖచ్చితంగా ఛేదించేందుకు నేను నీకు ఎంతో సహాయ సహకారాలను అందిస్తూ ఉంటాను. పోయినటువంటి గతం గురించే తలుచుకుంటూ రేపటి నీ భవిష్యత్ గురించి ఇప్పటి నుండే వ్యర్థం చేసుకోవద్దు. అలాగే ఏ ప్రయత్నం మొదలు పెట్టకుండా ఆ పనిలో నీకు విజయం వరించాలి అని కూర్చుంటే మాత్రం అది ఎప్పటికీ కూడా జరగనటువంటి పనే. అలాగే నా సహకారం నీకు అసలు లభించదు. ఏదైనా కానీ నువ్వు మొదలు పెట్టాలని ఆ పనిలో నువ్వు ఇష్టత చూపించాలి. అలాగే కాస్తైనా శ్రమించాలి. ఆ తర్వాతే ప్రతిఫలం నన్ను అడగాలి. అలా కాకుండా ఇప్పటి వరకు నేను జీవితంలో ఎలాంటి బంధాన్ని కూడా సంతోషంగా సంత ఆస్వాదించలేకపోయాను బాబా, ఎవరితో కూడా సంతోషంగా నాలుగు రోజులు కూడా గడపలేదు అనుకుంటూ కుటుంబంలో వారికి కూడా దూరం అవుతున్నావు. వారికి కావలసినటువంటి మంచి ప్రేమను కూడా అందించలేకపోతున్నావు. నన్ను నేను నిలబెట్టుకోలేకపోతున్నాను బాబా. నేను చేసే ప్రతి ప్రయత్నం కూడా విఫలమవుతుందని చెప్పి నిరాశ వ్యక్తం చేస్తున్నావు. ముందు ప్రయత్నం చేయి, ఆ తర్వాత కదా అందులో నీకు లాభం వస్తుందా నష్టం వస్తుందా అనేది నువ్వు చూసేది. అలా కాకుండా ప్రయత్నమే మొదలు పెట్టకుండా బాబా నాకు అది నాకు మంచి లాభాన్ని ఇవ్వాలని అడుగుతూ ఉంటే నేను మాత్రం ఏం చేయాలో చెప్పు. నీ ద్వారా మంచి ప్రయత్నాన్ని నేను ఇప్పించాను, కానీ నువ్వే మధ్యలోనే ఆపివేశావు. అలా ఆపివేయడం వలన నీలో లేనిపోని లేనిపోనిటువంటి తికమక ఆలోచనలు, గందరగోళాలు నెలకొన్నాయి. ఇప్పుడు చూడు, పూర్తిగా నీకు గతం గురించి ఆలోచించుకుంటూ ఇలా ఏమాత్రం కూడా ఎలాంటి ఆలోచనలు చేయకుండా, నీవు ఎంచుకున్నటువంటి పనిలో అసలు దృష్టి సారించకుండా ఎప్పుడు కూడా కష్టం వచ్చి నీకు ఒక్కడికే మీద పడినట్లుగా, ఎప్పుడూ ఏదో కోల్పోయినట్లుగా ఇలా విగత జీవిగా ఉండడం అసలు మంచిది కాదు. ఇక అలాంటి వారిని గురించి ఆలోచించడం అసలు మంచి పని కాదు. ముందు నువ్వు పెట్టాలనుకుంటున్నటువంటి దృష్టి అంతా నీ ప్రయత్నం వైపు పెట్టు. తర్వాత ప్రతి మనిషి కూడా కొన్ని అలవాట్లకు బానిస అయినట్లుగా ప్రతి మనసు కూడా కొన్ని మనుషులకు బానిస అవుతుంది. నేను అర్థం చేసుకోగలను. నేను నిన్ను ఒక తండ్రిగా ఇక ఎవరికి అర్థం చేసుకుంటారు చెప్పు? నీలో ఎంత బాధ ఉంది, అలాగే ఎన్ని కష్టాలను నువ్వు కట్టుకున్నప్పటికీ కూడా ఆ పాదం అంతా కూడా ఎప్పుడు కూడా రాత్రులు గడుపుతూ ఉన్నావో ఈ బాబాకు కూడా తెలుసు. అలా ఇక్కడికే ఆగిపోతే ఇలా అసలు ఏమాత్రం నచ్చదు. నిన్ను బాధించేటువంటి నీ మనసుకు ఎంత కలత చెందిందో నేను అర్థం చేసుకోగలను. అయితే అంతకన్నా కూడా నీకు గొప్ప విజయాన్ని రాసిపెట్టి ఉంచాను. దాన్ని నువ్వు దాని వెనక నీకు ఉన్నటువంటి పరమార్థం గురించి తెలియదు కాబట్టే నీకు ఇన్ని విషయాలు చెప్తున్నాను. నువ్వు కలలు కంటున్నటువంటి మంచి మంచి ఆనందకరమైనటువంటి రోజులను నీ ముందే ఉంచబోతున్నాను. ఇదంతా కూడా ఎందుకు చెప్తున్నానో తెలుసా? నువ్వు దేని గురించి అయితే బాధపడుతున్నావో, దేని గురించి అయితే వెనకడుగు వేస్తున్నావో, ఏ బంధం దూరమైందని బాధపడుతూ ఉన్నావో, నువ్వు అక్కడే ఆపేసి ఇలా నిరాశలో కూరుకుపోతూ ఉంటే కనుక అలా ఉండకూడదు అనేదే ఈ బాబా బాధ. ఇలా ఆలోచించుకుంటూ ఎన్ని రోజులని ఇలా దుఃఖిస్తూ ఉంటావు చెప్పు? ముఖంపై చేదుగా మాట్లాడేవారు ఎప్పుడూ కూడా మోసం చేయరు. భయపడవలసింది కేవలం అదిగో తీయగా మాట్లాడుతూ వారి మనసులో ఉన్నటువంటి అసూయను పెంచుకొని చివరికి ఇలా నిట్ట నిలువుగా మోసం చేసి వెళ్ళిపోతూ ఉంటారు. అలాంటి వారి కోసమా నువ్వు ఇలా ఆలోచనలు చేస్తూ అర్థం పర్థం లేనటువంటి జీవితాన్ని గడుపుతూ వస్తున్నావు? మనకు విలువ ఇవ్వని వారి గురించి మనం అసలు ఎప్పుడూ కూడా ఆలోచించకూడదు, పట్టించుకోకూడదు. వారి కోసం కనీసం సమయం కూడా వ్యర్థం చేసుకోకూడదు. సమయం అనేది మరలా నీకు దొరకకపోవచ్చు. ఆ సమయం నువ్వు ఎంతగా కావాలనుకున్నా కూడా మరలా నీకు అసలు అందకపోవచ్చు. కాబట్టి కాలం ఎంత వేగంగా పరిగెడుతుందో సమయం కూడా అంతే. ఉన్నటువంటి మంచి జీవితాన్ని, మంచి సమయాన్ని వ్యర్థంగా చేసుకోకుండా మంచి పనిని ఎంచుకున్న తరువాత నువ్వు దానిని పూర్తిగా చేసేటువంటి బాధ్యత నీపై ఉంది. అదంతా కూడా నీ కుటుంబంలో నీ కుటుంబంలో ఉన్న వారందరూ కూడా నీపై పెట్టుకున్నటువంటి ఆశలను నువ్వు చిదిమివేయకుండా చేసేందుకు అది నీకు చాలా ఉన్నతమైనటువంటి స్థానాన్ని కల్పించేందుకు గొప్ప వరంలా మారబోతుంది. అందుకు నా సహకారం కూడా నీకు పుష్కలంగా ఉండబోతుంది. ఈ క్షణమే నీలో ఉన్నటువంటి మార్పును ఈ బాబా చూడాలని అనుకుంటున్నాడు. ఇకనైనా గతం గురించి పూర్తిగా ఆలోచించకుండా ఇప్పటి నుండి నీ మనసంతా ప్రశాంతంగా ఉంచుకుంటావని ఇన్ని విషయాలు నీకు నేను తెలియపరుస్తున్నాను.
ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలి. జీవితాన్ని సంతోషంగా ఉంచుకుంటావని నేను నీ నుండి ఆశిస్తున్నాను. కష్టమైన సంతోషమైన సమానంగా స్వీకరించాలని చెప్తూ ఉంటాను. ఎవరిని ఎప్పుడూ అందరినీ ఒకేలా చూస్తాను. పేద, ధనిక, కుల, మత భేద ఇవి నా మనసులో అసలు చోటు ఇవ్వను. అందరినీ సమానంగా ఒక తండ్రిలా ప్రతి ఒక్కరిని చూసుకుంటాను అని నేను నీకు మాటిస్తున్నాను. మంచివారికే ఈ కష్టాలు, చెడ్డవారికి ఎప్పుడు కూడా సంతోషాలని మాత్రం ఎప్పుడు అనుకోవద్దు. అలా అనుకుంటే అది నీ మూర్ఖత్వమే అవుతుంది. మనం చేసిన పాపకర్మలను బట్టి మనము జీవితాన్ని అనుభవిస్తున్నామని అలా అనుకుంటే చాలు. జాగ్రత్తగా మసులుకోవడం చాలా ముఖ్యం. నమ్మకం అనేది ఒక అతి విలువైనటువంటి నిధి. దాన్ని పోగొట్టుకోవడం నీ చేతుల్లోనే ఉంటుంది కాబట్టి, అది నీ చేతుల్లో దాగి ఉంది కాబట్టి నమ్మకాన్ని మాత్రం ఎప్పుడూ కూడా కోల్పోవద్దు. నీపై నీవు పూర్తి నమ్మకాన్ని, విశ్వాసాన్ని కలిగి ఉండు. నేను ఏదైతే చేయగలను అనేటువంటి ధైర్యాన్ని, అలాగే ఎలాంటి సమస్యనైనా సరే దూరంగా నువ్వు తరిమి కొట్టగలను అనేటువంటి గొప్ప నమ్మకాన్ని నీలో నింపుకుంటే చాలు. తర్వాత నీకు ఎదురయ్యేటువంటి పరిస్థితులు వాటంతట అవే తొలగిపోతూ ఉంటాయి. నీవు చేసినటువంటి బొమ్మలం బాబా ఎవరితో ఏ ఆట ఆడిస్తావో అర్థం కావడం లేదు. ఎప్పుడు ఎవరెవరిని కలుపుతావో తెలియడం లేదు. నిన్నటి వరకు నా ఊహకు సైతం నీ రూపం తెలియదు. నేడు నా మనసంతా కూడా నీదైనటువంటి రూపం తప్ప ఏది కూడా కనిపించడం లేదు. అయినా కూడా నాకు ఈ సమస్యలు, సుడిగుండాలు ఇవేమి కూడా తప్పడం లేదు బాబా అని నువ్వు నన్ను అడుగుతూ ఉన్నావు. ఒక మాట చెప్పనా? ఎప్పుడైతే నీవు ఈ సాయి గురించి, ఈ సాయి తత్వం గురించి అర్థం చేసుకొని ఈ సాయి రూపాన్ని మనసారి నింపుకున్నావని చెప్పావో ఆ క్షణమే నీకు ఉన్నటువంటి సమస్యలు, ఇబ్బందులన్నీ కూడా వాటంతట అవి పూర్తిగా తొలగిపోయాయి అని నమ్ముకో. ఎప్పుడైతే ఏమి అర్థం అవ్వనటువంటి పరిస్థితుల్లో నువ్వు ఉంటావంటే, ఏ దారి కనిపించనటువంటి అయోమయంలో నువ్వు చిక్కుకున్నావంటే అప్పుడు భారమంతా కూడా నాపై మోపు. నేను తప్పకుండా నిన్ను ఆ దారి నుండి తప్పిస్తాను. మంచి దారిలో నువ్వు వెళ్ళే విధంగా నీకు ఒక మంచి గమ్యాన్ని చూపిస్తాను. ప్రతిరోజు కూడా రేపు అసలు ఏమవుతుందో తెలియనటువంటి ఆందోళన చెందుతూ పూర్తిగా మనసంతా భయాన్ని నింపుకొని ఉంటే, అలా నింపుకునే కంటే రేపటి రోజు ఎలా ఉన్నా కూడా నేను దాన్ని ఎదుర్కోగలను అనేటువంటి ధైర్యంతో నువ్వు ముందడుగు వేయి. అలా ఉన్నప్పుడే నువ్వు జీవితాన్ని సంతోషంగా చాలా ధైర్యంగా ఉంటావు. ఎప్పుడైతే నువ్వు ఉంటావో అప్పుడే నీకు ప్రశాంతమైనటువంటి నిద్ర కూడా పడుతుంది. చూడు, ఇప్పటి వరకు నువ్వు ఏ సమస్యలను ఎదుర్కొన్నావో నాకు తెలుసు. ఎంతను బాధను అనుభవించావో కూడా నాకు తెలుసు. ఎంత బాధ అనుభవించి ఇంత ధైర్యాన్ని నింపుకున్నావో ప్రతీదీ కూడా నాకు తెలుసు. అయినప్పటికీ కూడా నేను ఇవన్నీ చూస్తూ ఉన్నాను. ఎందుకో తెలుసా? నీకు సమయం అనేది ఒకటి ఉంటుంది కదా, ఆ సమయం వచ్చేంత వరకు ఆ పనిని పూర్తి చేసే బాధ్యతను నేను తీసుకుంటాను. తప్పకుండా నీ జీవితం అనేది సంతోషంగా ఉంటుంది. ఎప్పుడు కూడా బాధపడొద్దు, దుఃఖించవద్దు. దుఃఖం అనేది మనం ఏ పని చేసినా కూడా అసలు ఆ పని విజయవంతం అయ్యేలాగా చేయదు. దుఃఖంతో కూడిన పని ఎప్పటికీ కూడా విజయాన్ని పొందలేదని చెప్తున్నాను. సంతోషంగా నువ్వు పూర్తి విశ్వాసం, నమ్మకంతో ఆ పనిని మొదలుపెట్టు. ఖచ్చితంగా నీకు ఆ పని జరుగుతుంది. విజయ తీరాలను నువ్వు ఖచ్చితంగా చేరుకుంటావు. ఇప్పటి వరకు నువ్వు ఏ సమస్యలను ఎదుర్కొన్నావో నాకు తెలుసు. ఎంత కష్టాన్ని అనుభవించావో నాకు తెలుసు. ఎంత నరకప్రాయమైనటువంటి జీవితాన్ని చవి చూసావో కూడా నాకు తెలుసు. ఎంతమంది నిందలకు అలాగే అవమానాలకు గురయ్యావో, ఎంతగా కృంగిపోయావో ఈ బాబాకు బాగా తెలుసు. అలాగే నీ మనసులో ఉన్నటువంటి చిన్న చిన్న కోరికలను సైతం చంపుకునేసుకొని ఎవరికి ఏమి చెప్పుకోకుండా పైకి మాత్రం అందరికీ అందరితోనూ చక్కగా నవ్వుతూ కనిపిస్తూ ఉంటావు. కోరికలన్నిటినీ కూడా అలా కొంగున మూటేసుకొని తిరుగుతూ ఉంటావు. ఇలా ధైర్యంగా ఉంటావు. చూడు, వీటన్నిటినీ నెరవేర్చుకునేటువంటి ప్రయత్నం చేయి. నీ ప్రయత్నం నువ్వు మొదలుపెట్టు. వాటిని నెరవేర్చడానికి వెనక నేను తప్పకుండా ఉంటాను. ఎప్పుడు కూడా నేను నువ్వు ఏదైనా కానీ ఒక ప్రయత్నాన్ని మొదలుపెట్టినప్పుడు సిద్ధంగా ఉంటానని మర్చిపోవద్దు. నిజం చెప్పాలంటే డబ్బు లేకపోవడమే పేదరికం ఎప్పటికీ కాదు. మంచి మనసు, ఇతరులకు సహాయం చేసేటువంటి గుణం అనేది లేకపోవడమే నిజమైనటువంటి పేదరికం. ఎవరైతే నిన్ను ఇబ్బందుల పాలు చేస్తున్నారో అలాంటి వారు నిజమైనటువంటి పేదవాళ్ళు. కాలమైతే ఎప్పుడు ఒకేలా ఉండదని చెప్తూ ఉంటాను కదా. అకారణంగా నిన్ను ఎవరైతే బాధ పెట్టారో, ఎవరైతే ఏడిపించారో వాళ్ళందరూ కూడా తగినటువంటి ప్రతిఫలాన్ని అనుభవించక తప్పదు. దానికి సమయం వచ్చింది. ఇక నువ్వు కాస్త ఓపిక పడితే చాలు. తప్పకుండా ఏదైతే నిన్ను ఇన్ని రోజులు నువ్వు ఏ విషయానికైతే నిన్ను సమస్య బాధిస్తుందో, ఏ సమస్య అయితే నువ్వు పైకి రాకుండా చేస్తుందో, ఏ సమస్య అయితే నిన్ను అడ్డు తెరగా ఉంటుందో ఆ సమస్యలు అంతం చేయబోతున్నాను. కేవలం ఇదంతా కూడా నీ మంచి మనసుకు ఉన్నటువంటి గొప్ప మార్గం. నీ మంచి మనసు వలనే భగవంతుడు నిన్ను గొప్పగా అనుగ్రహించబోతున్నాడు. నువ్వు చేసేటువంటి పనిలో భగవంతుని యొక్క హస్తం లేకపోతే నువ్వు ఇప్పటి వరకు ఈ గమ్యాన్ని చేరుకునేవాడివి అసలే కాదు. నువ్వు చేసేటువంటి ప్రయాణంలో భగవంతుడు తోడు లేకపోతే నీ గమ్యాన్ని నువ్వు అసలు ఎప్పటికీ చేరుకునేవాడివి కాదు. కాబట్టి భగవంతుడు నీకు తోడున్నాడని మనస్ఫూర్తిగా నమ్ము. ఎప్పుడు కూడా ఏదైనా సమస్య వచ్చినా లేదా ఏదైనా కష్టం వచ్చినా కూడా దానిని మాత్రం భయపడి ఎట్టి పరిస్థితిలోనూ నీ మనసులో కానీ నీ ఇంట్లో కానీ దానికి అసలు చోటు ఇవ్వద్దు. ఒకవేళ నువ్వు చోటు కల్పిస్తే మాత్రం అది నిన్ను అధఃపాలానికి తొక్కేస్తుంది. ఎప్పుడైతే నేను దానిని ఎదుర్కోగలను అనేటువంటి ఆత్మవిశ్వాసం, ధైర్యం, స్థైర్యం నీలో ఉంటే కనుక దాన్ని నువ్వు తప్పకుండా జయించగలవు.
ఎప్పుడు కూడా సంతోషంగా ఉండగలవు. ఎప్పుడు కూడా ధైర్యాన్ని కోల్పోకూడదని పదే పదే చెప్తూ ఉంటాను. ధైర్యాన్ని కోల్పోతే చాలు, ఇంకా మనం పాతాళానికి పడిపోతున్నామని అర్థం. అదే కనుక ఎంత కష్టం వచ్చినా కూడా ధైర్యంతో నువ్వు ఉండి ఉంటావో అప్పుడు అవే నిన్ను చూసి దూరంగా పారిపోతాయి. వంద మంది వంద రకాలుగా నిన్ను బాధ పెట్టాలని చూస్తూ ఉంటారు. అయితే వారందరికీ కూడా పట్టించుకుంటావా? అవన్నీ పట్టించుకొని నీ ప్రశాంతతను నువ్వు కోల్పోతావా? నీ అంతరాత్మ చెప్పిందే చెయ్యి. ఎందుకంటే అదొక్కటే నిన్ను ఎప్పుడూ మోసం చేయదు. కాబట్టి ఇంట్లో కూర్చొని సమస్యలకు భయపడుతూ కళ్ళు మూసుకొని భవిష్యత్తు ఊహించుకుంటే సరిపోతుందా? భవిష్యత్తు ఊహించుకుంటూ కలలు కంటే సరిపోతుందా? దానివలన ఏం ఉపయోగం ఉంటుంది చెప్పు? దానివల్ల ఎలాంటి ఉపయోగం ఉండదు కదా. కళ్ళు తెరిచి నిరంతరం శ్రమిస్తేనే నువ్వు కోరుకుంటున్నటువంటి లక్ష్యం నీకు సిద్ధిస్తుంది. చెడు అనేది త్వరగా ఆకర్షించేలా కనిపిస్తుంది. లొంగిపోతే వెంటనే నాశనం చేసేస్తుంది. మంచి అనేది నిదానంగా కాస్త అర్థం అవ్వకపోయినా కూడా తర్వాత పూర్తిగా అర్థమవుతుంది. మనల్ని చాలా గొప్ప వాళ్ళను చేస్తుంది. నిన్ను బాధ పెట్టిన వారు మారరు అని నీకు పూర్తిగా తెలిసినప్పుడు నువ్వు మార్చేటువంటి ప్రయత్నం అసలు చేయకూడదు. అలా చేయడం వలన చేయడం కన్నా వాళ్ళతో ఏ విధంగా మసులుకోవాలో నేర్చుకుంటే నీకే మంచిది. మన ఆలోచనపై మనకు స్థిరత్వం లేకపోతే మనం ఇతరుల చేతిలో ఆట బొమ్మలుగానే మారిపోతాం. కాబట్టి మన ఆలోచనలను జాగ్రత్తగా అదుపులో పెట్టుకోవాలి. మనం దేని గురించి అయినా సరే ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు అది మంచా చెడా అనేది పూర్తి జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం అనేది తీసుకోవాలి. కష్టం వచ్చేది మనల్ని భయపెట్టడానికో బాధించడానికో కాదు, మనల్ని మనం ఇంకా బలంగా మార్చుకోవడానికి. ఆ కష్టాన్ని ఇష్టంగా భావించి ముందుకు వెళ్తేనే మనం అనుకున్నటువంటి లక్ష్యం సాధించగలం. ధైర్యం అనేది ఒకటి ఉంటే సరిపోతుందా చెప్పు? ధైర్యం అనేది ఖచ్చితంగా ఒకటి ఉంటే చాలు. ఏదైనా కానీ గెలిచి చూపించడానికి అదే నీకు గొప్ప ఆయుధం అవుతుంది. కాబట్టి ప్రస్తుతం నీకు కావాల్సిన ధైర్యం, ఓర్పు, నమ్మకం ఎలాగో ఇవన్నీ కూడా నీలో నిండుగా ఉన్నాయి. మంచి మనసున్న వారికి ఎప్పుడైనా సరే భగవంతుడు అనుగ్రహం తోడుగా ఉంటుంది. వారిని ఎప్పుడూ కూడా భగవంతుడు సమస్యలోనూ లేదంటే కష్టాలలో ఉన్నప్పుడు చూస్తూ ఊరుకొని వదిలేయడు. ఏదో ఒక దారినైతే చూపిస్తాడు అని అదే విధమైనటువంటి అనుగ్రహం ఈరోజు నీపై కూరుక కూరుకపోతుంది. ఇక నీకు ఏడిపిస్తున్నటువంటి ఆ సమస్య నుండి మంచి ప్రశాంతమైనటువంటి జీవితం రాబోతుంది. నిన్ను ఏడిపిస్తున్నటువంటి ఆ సమస్యను ఈరోజు పూర్తిగా అంతం చేయబోతున్నాను. ఇక నుండి నీ మనసును ప్రశాంతంగా ఉంచుకొని జరగబోయేటువంటి దానిపై దృష్టి పెట్టి నీవు ఏం చేయాలో అనే దాని గురించి పూర్తిగా ఆలోచించి శ్రద్ధ పెట్టు. గొప్ప ప్రతిఫలాన్ని ఈ బాబా నీకు అతి త్వరలోనే తప్పకుండా అందిస్తాడు. సంతోషంగా ఉండండి. సో విన్నారు కదండి బాబాగారు చెప్పినటువంటి సందేశం మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితేనే తప్పకుండా మన వీడియోకి ఒక లైక్ చేసి మరి కొంతమంది సాయి భక్తులకు షేర్ చేయడానికి మీరు ఒక చిన్న ప్రయత్నం అయితే చేయండి. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. రేపు Sai pilupu ద్వారా వచ్చే సందేశంతో ప్రతి ఒక్కరు మళ్ళీ కలుద్దాం. బాబాగారి ఆశీస్సులు మీపై ఎల్లవేళలా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. Om sai ram.